No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో 3 పుంజులను అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. అలాగే మీ యొక్క కోళ్ళు మన ఛానల్లో అమ్మాలి అనుకుంటే వీడియోలో కనపడుతున్న నెంబర్కి ఫొటోస్, వీడియోస్, వివరాలు నీట్గా వాట్సాప్లో సెండ్ చేయండి. ఇక్కడ కనపడుతున్న కోడికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే సేతువాగా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే పసిమి కలిగిన సేతువాగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. సైజు 24 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 4 కేజీలు, వయసు వచ్చేసి 1 సంవత్సరం నుండి 2 సంవత్సరాల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. 1.5 ఇయర్ నుండి 2 ఇయర్స్ లోపు ఉంటుందని చెప్తున్నారు. రెండో కోడి వచ్చేసి కాకినెమలిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కాకినెమలి, ఎత్తు 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3.5 కేజీలు, వయసు వచ్చేసి 1 సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారండి. కోడిపిల్ల యొక్క వయసు వచ్చేసి 1 ఇయర్గా చెప్తున్నారు. కోడిపిల్లలు మూడు కూడా చాలా బాగుంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే మూడో కోడికి సంబంధించిన వివరాల్లోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి మూడో కోడికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కోడి నెమలిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రంగు విషయం చూసుకున్నట్లయితే కోడి నెమలి, ఎత్తు 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3.5 కేజీలు, వయసు వచ్చేసి 1 సంవత్సరంగా చెప్తున్నారు. దీని యొక్క వయసు కూడా 1 ఇయర్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. మూడు కలిపి బల్క్గా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. 3 పుంజులు కలిపి చెప్తున్నారండి. 3 పుంజులు కలిపి 25,000 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 3 పుంజులు కలిపి 25,000గా చెప్తున్నారు. కావాల్సిన వారైతే టైటిల్ నెంబర్ కాల్ చేయొచ్చు. అడ్రస్ వచ్చేసి చిత్తూరు జిల్లా చిత్తూరుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. అడ్రస్ వచ్చేసి చిత్తూరు అండి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. కోళ్ళు నచ్చి తీసుకోవాలనుకునేవారు బ్రదర్ నెంబర్ వీడియో టైటిల్లో ఉంది. కావాల్సిన వారైతే కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.